గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మొన్న ఈ మధ్య వరలక్ష్మి వ్రతం సెలబ్రిటీస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా సరిగ్గా బ్లౌజ్ కూడా వేసుకోకుండా ఏవో స్లీవ్లెస్లు అవి వేసేసుకొని ఎవరితో పడితే వాళ్ళతోటి వ్రతాలు అవి చేశారు. వాటి గురించిన ఫోటోలు వీడియోలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి కదా. దాన్ని నేను ఖండిస్తూ ఆ విధమైన అనాచారము హిందూ సమాజానికి మంచిది కాదని వీడియో చేసినప్పుడు దానిలో కింద కామెంట్ సెక్షన్లో అందరూ కాదు కానీ కొందరు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏంటంటే అసలు జాకెట్లు లేదా బ్లౌజులు అనేవి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మన దేశంలో ఆరంభమయ్యాయి, కానీ అంతకుముందు ఎవరూ జాకెట్లు వేసుకోలేదు. అసలు సాంప్రదాయంలో సనాతన ధర్మంలో మహిళలకి కుట్టిన బట్టలు లేదా జాకెట్లు ఇలాంటి పెట్టికోట్లు ఇవి వేసుకుని అసలు ఆచారమే లేదు. కుట్టిన బట్ట కట్టుకునే ఆచారం లేదు. మడి అంటే కూడా అదే. తప్పేముంది, వీళ్ళు కూడా జాకెట్లు వేసుకోలేదు, పాత రోజుల్లో వేసుకోలేదు కదా, దాన్ని మీరు ప్రశ్నిస్తారు ఎందుకు, ఖండిస్తారు ఎందుకు అని కొందరు కామెంట్లు పెట్టారు. నేను ఆ కామెంట్లను ఎక్కడా తప్పు పట్టడం లేదండి. ఎందుకంటే ఆ విధమైన ఐడియాలజీ కూడా కొందరికి ఉంది, ఆ విధమైన ప్రచారాలు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అలా కామెంట్స్ పెట్టుంటారు. కానీ దీని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకిప్పుడు దేవీ దేవతలు, ఇప్పుడు లక్ష్మీదేవి, అమ్మవారు, పార్వతీదేవి, రుక్మిణి, రాధ ఇత్యాది ఎవరివైనా సరే చిత్రపటాలు మనం చూసినప్పుడు వాళ్ళు చక్కటి అంచులున్న పట్టు వస్త్రాలు ధరించి, జాకెట్లు కూడా వేసేసుకొని, ఈ మేలి ముసుగులు లాంటివి వేసుకొని, ఆభరణాలు ధరించి, బొట్టు పుష్పాలు ధరించి, చేతన పుష్పం పట్టుకొని చాలా అందంగా ఉంటారు. అందంగా వస్త్రాలు కట్టుకుంటారు. దానిలో చీరలు, జాకెట్లు అవన్నీ కూడా చాలా అందంగా కనపడతాయి. జాకెట్ లేకుండా ఒక్క అమ్మవారి ఫోటో కూడా అత్యంత ప్రాచీనమైన చిత్రపటాల్లో కూడా జాకెట్ లేకుండా మనకి కనపడదు. చాలా ప్రాచీనమైన కొన్ని చిత్రపటాలు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు వీళ్ళెవ్వరు కూడా రాక ముందు కూడా కొన్ని చిత్రపటాలు మనకు కనపడుతూ ఉంటాయన్నమాట. వాటిల్లో కూడా జాకెట్లు వేసుకునే ఉంటాయి. కానీ అసలు ఈ బ్లౌజులు వేసుకోవడం అనే కథా కమానుష గురించి నేను సెర్చ్ చేస్తే మనకి కనిపించిన ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే 19వ శతాబ్దం నుండి మొత్తానికి జాకెట్ వేసుకోవడం అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆరంభమైంది. అంతకుముందు మహిళలు జాకెట్ లేకుండా ఉండేవారు అనేసి మనకి వివరాలు కనపడుతున్నాయి అన్నమాట. ఈ జాకెట్ అనేది ముందు కూడా కాస్త విక్టోరియన్ స్టైల్ కుట్టించిన ఆవిడ మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వదన గారట. జ్ఞానదానందిని ఆవిడ పేరు. ఆవిడ 20వ శతాబ్దం ఆరంభంలో ఈ విక్టోరియన్ స్టైల్లో కోట్లు ఎలా వేసుకుంటారో ఆ విధంగా ఒక జాకెట్ అనేది కుట్టి ఆవిడ ఆవిష్కరించడం జరిగిందట. దానికి ముందు అసలుకి జాకెట్లే లేవు బ్రిటిష్ వాళ్ళ కాలంలో అనేది ఒక ప్రచారంలో ఉన్న విషయం. మరి మనకి రామాయణము, భారతము ఇత్యాది మహోత్కృష్టమైన గ్రంథాలలో మహాపవిత్రమైన శ్రీమూర్తులు, మహాపతివ్రతలు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరూ జాకెట్లు వేసుకోలేదా అని ఆలోచిస్తే మహిళలకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఒక జాకెట్ అనేది ఏమీ వేసుకోకుండా, ఆచ్ఛాదన ఏమీ లేకుండా కేవలం పైన ఒక పవిట మాత్రమే ధరిస్తే ఎంత అనీజీగా ఉంటుందో, ఎంత ఇబ్బంది పడతారో, అసలు పని చేయడం కూడా కష్టంగా ఉంటుంది. ఆ విషయం మహిళలందరికీ తెలుసు. మరి జాకెట్ అనేది లేదు పూర్వం అనేసి వీళ్ళు చెప్తారు. మరి ఏమి ధరించేవారు అంటే సంస్కృతంలో కంచుక్ అంటారు, తెలుగులో కంచుకం అంటారు. మనకి పక్కన 0 యాడ్ అవుతుందన్నమాట, పక్కన 0 లేకపోతే అం అహ అం యాడ్ అవుతుంది అనమాట. పహిదానికి కృష్ణ అంటే కృష్ణం అంటాం మనం, రామ అంటే రామం అంటాం మనం. అలాగా కంచుక్ అనే సంస్కృత పదానికి కంచుకం అంటాం మనం. ఈ కంచుకం అంటే ఏమిటంటే తెలుగులో చెప్పాలంటే రవిక. ఇవి రవికలు చాలా ప్రాచీన కాలం నుంచి ఉన్నాయి, బ్రిటిష్ వాళ్ళు రాక పూర్వం కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే అవి కుట్టి ఉండేవి కాదు. ఇప్పుడు బ్లౌజులు ఎలా అయితే ఒక డిజైన్ పెట్టి కుట్టి ఉండేవో ఆ విధంగా కుట్టి ఉండకుండా ఒక వస్త్రాన్ని ఆనాటి రోజులలో వక్షస్థలం పైన మహిళలు దాన్ని అలాగ పరుచుకొని వెనక వైపున కొసలు ముడి వేసుకునేవారు. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి చాలా సౌకర్యంగా ఉండేది. అలాగే వక్షస్థలము బయటికి కనిపించేది కాదు, అలాగే అవి కుట్టినవి కాదు. దానిపైన భుజభాగాలు అంటే భుజములు ఇవేమీ కూడా కనిపించకుండా ఉండడం కోసము చక్కటి ఒక 10-12 గజాల పట్టు వస్త్రాలు, బంగారపు పట్టు జరీ వస్త్రాలని బాగా కవర్ చేసుకొని ధరించేవారు. ధరించి తప్పనిసరిగా ఒకవైపున పవిట ఉంటే ఇంకొక వైపున ఉత్తరీయం ధరించేవారు. చాలామందికి ఈ రోజుల్లో ఉత్తరీయం అంటే తెలియదు. ఒక చీర కట్టేసుకున్నామా, మహా అయితే కొందరు కాస్త సాంప్రదాయం పడిచే వాళ్ళు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఈ పైటని ఇటు భుజం నుండి తిప్పి ముందుకు వేసుకుంటున్నారు. చాలామంది అది కూడా చేయడం లేదు. కానీ అండి పూర్వపు రోజుల్లో చీరతో పాటు ఉత్తరీయం కూడా ఉండేది. ఉత్తరీయం అంటే ఉదాహరణకి ఇప్పుడు మన దుప్పట్టా లేదా శాలువా లాంటిది అనమాట. అది కూడా మంచి జరీ అంచుల ఉత్తరీయము, చీర కచ్చం పెట్టేసేసి చక్కగా ధరించి చీర పవిట వేసేసుకొని మరలా ఒక ఉత్తరీయాన్ని కూడా ధరించేవారు అనమాట. భుజాల మీద కూడా ధరించేవారు. ఈ రాణులు అంతఃపురంలో ఉండేవారికి అయితే అది కాకుండా అదనంగా మేలి ముసుగు ఒక పరదా పద్ధతి కూడా ఉండేది. చాలామంది ఈ పరదా పద్ధతి కూడా బ్రిటిష్ వాళ్ళు మొఘల్స్ ఉన్నప్పుడు వచ్చింది, అంతకు ముందు లేదు అంటారు. కానీ అండి మనకి రామాయణంలోనూ భారతంలోనూ ఈ విషయం స్పష్టంగా కనబడుతుంది అనమాట. సీతమ్మ వారు అరణ్యాలకు పెడుతూ ఉన్నప్పుడు జనాలు చెప్పుకుంటారు, ఈవిడ ఎప్పుడూ కూడా ఈ తెరలు దాటి బయటకు వచ్చింది కాదు. అంటే ఈ అయోధ్య నగర పౌరులు కూడా ఈమెను ఎప్పుడు దర్శించి ఉండలేదు, ఈవిడ నలుగురిలోకి అసలు వచ్చింది కాదు. అలాంటిది ఈరోజు ఎండని పడి రాముల వారితో వెళుతూ ఉంది అనేసి బాధపడుతూ ఉండేవారు అనమాట. అలాగే ద్రౌపదీదేవి కూడా పాండవులతో కలిసి వనవాసానికి పెడుతూ ఉన్నప్పుడు చాలామంది చూసి ఏడుస్తూ చెప్పుకుంటారు అనమాట, ఏ రోజైనా ఈమె ఎవరికైనా కనిపించిందా, మనం ఈమెను అసలు పెళ్ళయ్యాకప్పుడైనా దర్శించామా ఈ రాజ్యానికి కోడలుగా వచ్చాక, ఎప్పుడూ తెర వెనకే ఉండేది. అలాంటి ఆమె ఈరోజు ఈ ఎండలో పడి రోడ్డు మీద భర్తలతో కలిసి వనవాసానికి వెళుతూ ఉంది. ఎలా తట్టుకుంటుందో ఏమిటో ఈ సుకుమారి అని బాధపడుతూ ఉండటం మనకి రామాయణ భారతాల్లో కూడా కనపడుతూ ఉంటుంది. మరి వీళ్ళు బయట ఎవరికి కనపడలేదంటే వీళ్ళు దేవాలయాలకు వెళ్ళలేదా, లేదంటే నదీ స్నానాలకి ఎలాంటి చోటకి ఎక్కడికి వెళ్ళలేదా చెప్పండి. అంటే ఏమిటంటే వీళ్ళు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు రాణివాసపు స్త్రీలు తెరలు ఉండేవి, అంటే బయట వాళ్ళు చూపు పట్టడానికి ఉండేది కాదు. ఆ విధంగా రాణివాసపు స్త్రీలకు ఒక గౌరవ మర్యాద ఉండేదన్నమాట. తెరలో మేలి ముసుగుల పద్ధతిలో వారు గౌరవార్థం పాటించేవాళ్ళు. కాబట్టి చాలా ప్రాచీన కాలం నుండి మహిళలకు జాకెట్లు అంటే రవికెలు లేదా కంచుకములు ఉండేవన్నమాట. వాడిని ధరించవలసిన పద్ధతిలో కుట్టవలసిన అవసరం లేకుండానే ధరించి ఆ తర్వాత చీరతోనో ఉత్తరీయంతోనో వారు ధరించి మేలి ముసుగులతోనూ చక్కగా కవర్ చేసుకునేవాళ్ళు. వాళ్ళకి అవి చాలా సౌకర్యవంతంగా కూడా ఉండేవి. ఆ తర్వాత తర్వాత కూడా అదే సాంప్రదాయంగా వచ్చి కాస్త మడి ఆచారము పాటించే సాంప్రదాయాల్లోనూ పాటించని సాంప్రదాయాలు కూడా ముఖ్యంగా బెంగాల్, ఒరిస్సా ప్రాంతాలలో ఇప్పటికి కూడా గ్రామీణ మహిళల్ని మీరు కానీ గమనించారంటే ఎప్పుడైనా ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. మహిళలు ఇప్పటికి కూడా చేతులు లేని బ్లౌజులు వేసుకుంటారు, వాళ్ళు స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుంటారు గ్రామీణ ప్రాంతాల మహిళలు బెంగాల్లోనూ ఒరిస్సాలో కూడా. కారణం ఏంటంటే చేతులు ఉన్న బ్లౌజ్ వేసుకోవడం అనేది కాస్త అంటే మడికి లేదా ఆచారానికి లేదా శుభ్రతకి ఆటంకంగా భావిస్తారు. కారణం ఏంటంటే దీనికి కూడా ఆధారం పూర్వపు రవిక లేదా కంచుకము. కంచుకానికి చేతులు ఉండకూడదు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే స్లీవ్లెస్ వేసేసుకొని ఆ పైన పవిట తిప్పి వేసుకుంటారు అనమాట. బెంగాల్, ఒరిస్సా ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా స్లీవ్స్ ఉన్నవి వేసుకోరు. దానికి కారణము ఫ్యాషన్ కాదండి, దానికి కారణము కంచుకానికి చేతులు ఉండకూడదు కదా అనే ఒక పద్ధతి. ఆ పద్ధతి ఇప్పటికి కూడా అమల్లో ఉంది. కాబట్టి మనము ఇదంతా కూడా ఈ విశ్లేషణ ఎందుకంటే మనము అర్థం చేసుకోవాల్సిందంటే అసలు ఆచ్ఛాదన లేకుండా బ్లౌజులు లేదా రవికలు కంచుకములు లేకుండా కేవలం ఏదో ఒక పవిట వేసేసుకొని జనాలకు ఏదో కొంత కనిపిస్తూ ఆ విధంగా ఒక విధమైన బాధపడుతూ ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతూ మహిళలు ఎప్పుడూ లేరు. భారతీయ మహిళలు శుభ్రంగా చక్కగా వస్త్రాలు ధరించేవారు. పెద్ద పెద్ద 12-15 గజాల వస్త్రాలు ధరించేవారు, కంచుకం ధరించేవారు. అది శరీరాన్ని వక్షస్థల భాగాన్ని కనిపించకుండా కవర్ చేసేది. ఆ పైన కూడా భుజాలు అవి కూడా కనిపించకుండా ఉండడం కోసము ఉత్తరీయాలు అవి ధరించేవారు, మేలి ముసుగులు ధరించేవారు. కాబట్టి శరీర భాగాలు కనపడుతూ ఎవరు తిరగలేదు భారతీయులు పూర్వపు రోజుల్లో కూడా. ఆ తర్వాత కాస్త ఇతర మతస్థులు, ఇతర దేశస్తులు వచ్చి దేశం మీద దాడి చేసి ఆక్రమించుకొని కొంత దరిద్రంలో బ్రతికారు మన పూర్వీకులు. మరలా ఆ తర్వాత నిదానంగా మంచి రోజులు వచ్చాయి. అందరూ చక్కగా ఇప్పుడు కట్టుకోవడానికి కావలసినంత బట్ట ఉన్నా సరే కట్టుకోకుండా కూర్చుంటున్నారంటే ఇది అనాచారము, గుర్తుపెట్టుకోవాలి. కట్టుకోవడానికి కావలసిన బట్టలు ఉన్నాయి శరీరం కప్పుకోవడానికి. ఒకప్పుడు బట్ట ఉండేది కాదు, ఇప్పుడు ఎన్ని బట్టలు. కానీ ఒక పండగ రోజు కూడా అమ్మవారి ముందు కూడా సరిగ్గా బట్టలు కట్టుకోకుండా ఫ్యాషన్ పేరుతోటి విప్పేసి సగం సగం చూపిస్తూ కూర్చుంటున్నారంటే ఇది కంప్లీట్గా అనాచారము, బరితెగింపు అని కూడా అనాలి దీన్ని. సాంప్రదాయము ఒక పద్ధతి మంట కలపడం అని కూడా అనాలి దీన్ని. సమాజానికి ఇలాంటి వాళ్ళు సమాజాన్ని చెడగొడుతున్నారు, సమాజానికి మంచి నేర్పడం లేదు అని కూడా భావించారు. కాబట్టి పాత రోజుల్లో రవికలు లేవు కాబట్టి ఇప్పుడు రవికలు వేసుకుని అక్కర్లేదు, ఇది చాలా తప్పు. పాత రోజుల్లో ఇంకా చాలా లేవు. ఈరోజు మనకి దొరికినప్పుడు మనము చక్కగా వాటిని వినియోగించుకోవడానికి ఏమిటి, ఒకప్పుడు బట్ట లేదనుకుందాము, దేశం దరిద్రంలో ఉన్నప్పుడు కట్టుకోవడానికి. ఇప్పుడు బట్ట ఉంది, ఒంటి నిండా కట్టుకోండి. కాబట్టి సమర్థించుకునే ప్రయత్నాలు చేయకూడదు, తప్పు తప్పే. ఇలాంటి అనాచారాలు దేవుడి ముందు దేవాలయాల్లోనూ ఇలాంటి పండుగలు వ్రతాలు చేసేటప్పుడు ప్రదర్శించడము సమాజానికి అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ప్రవర్తించాలి. 10 మంది మనల్ని చూసి పాడైపోకూడదు అనే ఒక నిశ్చయంతో సోషల్ మీడియాలో అందరూ వర్తించాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.